హాయ్, బాగున్నారా? అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఇవాళ మా ఇంట్లో వినాయక చవితి ఎలా జరిగిందో చూపిస్తాను. నేను ఈ వీడియో తీసింది వినాయక చవితి రోజు, నేను అప్లోడ్ చేయడానికి టూ త్రీ డేస్ పట్టేస్తుంది. లేట్ అయినా లేటెస్ట్గా అయితే మన వీడియో రిలీజ్ అయిపోయింది. ఇవాళ నేను వినాయక చవితి ఎలా చేసుకున్నాను ఏంటి అన్నది మీకు ఫుల్ వీడియో అయితే చూపించాను. ప్లీజ్ ఎవరు కూడా స్కిప్ చేయకుండా మన వీడియోని చూసేయండి. అదేంటో కానీ వినాయక చవితి అంటే ప్రతి ఇయర్ ఖచ్చితంగా రెయిన్ పడకుండా అయితే అస్సలు ఉండదు కదండి. అది కాకుండా ఈసారి మాత్రం రెండు రోజుల ముందు నుంచే కురవడం మొదలుపెట్టింది. మేము అసలు షాపింగ్ చేయడానికి అసలు టైమే సరిపోలేదు. ఎక్కడ కూడా వాన ఆగిందే లేదండి. ఇంకా ఇంకా చివరికి ఏం చేస్తాం చెప్పండి, మనకైతే అవసరం తెచ్చుకోవాలి, పూజ చెయ్యాలి అనుకుంటే అవన్నీ కంపల్సరీ కదా ఐటమ్స్. ఇంకా అలా వానలో తడుచుకుంటూనే కావలసిన పాల వెళ్ళి కొన్ని ఒక కొన్ని కొన్ని రకాల పళ్ళు. అత్తయ్య గారు స్వీట్ షాప్లో చేస్తారు కదా, అయితే వినాయక చవితి రోజున వాళ్ళకి పూజ అది పెద్ద చేసుకోవడానికి అయితే ఉండదనమాట. ఇప్పుడే కాదండి, వాళ్ళు దగ్గర దగ్గర ఇక్కడికి వచ్చి పదిహేను సంవత్సరాలు అవుతుంది. పదిహేను సంవత్సరాల నుంచి కూడా వాళ్ళకి పెద్ద పూజ చేసుకోవడం అది లేదు. ఎందుకంటే స్వీట్ షాప్కి నైట్ పదకొండు పన్నెండింటికి వెళ్ళిపోతే మళ్ళీ మరుసటి రోజు ఒంటి గంట రెండు అలా అయిపోతుంది అనమాట రావడానికి. ఇంక అప్పటికి నీరసంగా ఉంటారు కదా, పెద్ద పూజ ఆ టైప్లో చేసుకోరు. కానీ జస్ట్ విగ్రహం అది తెచ్చుకుని మనసుకు నచ్చిన స్వీట్ ఏదో ఇంట్లో తయారు చేసి బయట నుంచి రెండు మూడు రకాల పళ్ళు తీసుకొచ్చి కిందనే పెట్టయితే పూజ అది చేసేసుకునేవారంట. కానీ ఇప్పుడైతే నేను వచ్చాను కదా మరి ఇంటికి, నేనైతే పాలవెల్లి ఖచ్చితంగా రెడీ చేసుకుంటాను. నాకు చాలా ఇష్టం. అందులోకి వినాయకుల వారిని నేను ప్రత్యేకించి పూజించుకుంటాను. నాకు ఎంతో ఇష్టమైన దేవుడు కూడానండి. అందుకే నేను ఎక్కువగా వినాయకుల చవితి అయితే ఖచ్చితంగా చేసుకోవడానికి అయితే ట్రై చేస్తాను. ఇప్పుడు వరకు అయితే మా నాన్నగారు లేకపోయిన సంవత్సరమే తప్ప నాకు ఇంక ఎప్పుడు కూడా ఆటంకం రాలేదు. ఆ దేవుడే అన్నింటికీ ఉండి ముందుకు నడిపిస్తాడని అయితే అనుకుంటాను నేను.
మేము మా అమ్మ వాళ్ళ ఇంటికాడ నుంచి వేరే ఊరు అద్దెకు వచ్చేసాము. ఆ వచ్చిన తర్వాత నేను ఎక్కువగా పూజ అయితే చేసుకోవడానికి వీలు కుదిరేది.
ఎందుకంటే తెలిసిన వాళ్ళు కానీ లేదంటే ఫ్రెండ్స్లో ఎవరైనా కానీ మా ఇంట్లో పూజ ఉంది పుస్తకం చదువు కానీ అని చెప్పి పిలిచేవారు.
నేనేమో చదవడానికి వెళ్ళిపోయేదాన్ని.
ఏం చేస్తాను, మాట ఇచ్చేసేదాన్ని, పుస్తకం చదవడమే కదా, అక్కడ ఉన్నది ఇక్కడ ఉన్నది అదే దేవుడు కదా అనిపించేది. కానీ మా ఇంట్లో ఎప్పుడూ ఇలాగే లేట్ అయిపోయేది.
బయట వాళ్ళైతే రానని చెప్పేదాన్ని, ఇంట్లో వాళ్ళు కదా అందుకే ఏమీ అనలేక వెళ్ళి చదివేసి వచ్చేదాన్ని అనమాట.
ఇవాళ ఇక్కడ నేను స్వయంగా నా చేతులతో ప్రసాదాలు అవి చేసుకుంటూ పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను అనమాట. ప్రసాదాలు వచ్చేసరికి నేను కుడుములు చేశాను, మోదకాలు చేశాను, ఉండ్రాలు కూడా చేసుకున్నాను. ఇంకా పులిహోర ఇలాంటివి చేయలేదన్నమాట. టైం అయితే ఎక్కువైపోద్ది, అయినా నేను ఒక్కదాన్ని అన్ని ఐటమ్స్ అయితే చేయలేని చెప్పేసి చేయలేదన్నమాట.
మన ఓపిక అండి, ఈ దేవుడు అని కాదు, ఏ దేవుడికైనా సరే ఎవరికైనా సరే మన ఓపికకు మించి ఎన్నైనా ప్రసాదాలు పెట్టుకోవచ్చు. అసలు ఓపికే లేని వాళ్ళు ఒక్క ప్రసాదం పెట్టుకున్న స్వామి స్వీకరిస్తారు. మనం చేసే దాంట్లో మన శ్రమని మన భక్తిని దేవుడైతే చూస్తాడండి. తప్పకుండా ఓపిక లేకుండా చేసుకోవాలనుకున్న వాళ్ళు కనీసం ఒక పండో ఫలమో పెట్టినా సరే ఆ స్వామి అయితే స్వీకరిస్తారు. మీరు తప్పకుండా ఈ వ్రతం చేసుకోవాలి అనుకున్న వాళ్ళు, చేసుకోలేకపోతున్నామే అనుకున్న వాళ్ళు ఎన్ని ఐటమ్స్ అన్నది కాదండి, భక్తి ఎంత ఉన్నది అని ఆలోచించి పూజ అయితే కంప్లీట్ చేసుకోండి. ఇక్కడ నేను మాత్రమే ఇందులో ఇన్వాల్వ్ అయి ఉన్నానండి. ఈరోజు నేను చేసుకోవాలి అని చెప్పేసి ఎన్ని ఐటమ్స్ అయినా సరే నేనే చేసుకున్నా. చెప్పాను కదా, మా అత్తయ్య గారు వాళ్ళు నైటే వెళ్ళిపోయారు, పదకొండింటికల్లా వెళ్ళిపోయారు. ఇంక నేను ఒక్కదాన్ని నాలుగు గంటలకి లేచి, ముందైతే మా అత్తయ్య గారు వెళ్తూ వెళ్తూ మాత్రం బయట అది వాకిలి అది ఊడ్చేసి శుభ్రంగా ముగ్గు అది పెట్టేశారండి తులసికోట దగ్గర, అక్కడ కూడాని గుమ్మం దగ్గర అదిని. ఇంక నేను లేచిన వెంటనే స్నానాదులు అది పూర్తి చేసుకుని పూజ దగ్గర సంబంధించినవి అన్నీ ఒక పక్క రెడీ చేసుకుంటున్నాను, ఓ పక్క ప్రసాదాలు వండుకుంటూ ఇలా రెడీ చేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు ఒకే టైం పట్టుకెళ్ళి ఒకే దగ్గర పెట్టాలంటే అవ్వదు కదా. ఇప్పుడు వంట చేస్తున్నప్పుడు ఓన్లీ పిండి అవి కలుపుకునేటప్పుడే దగ్గరుండొచ్చు, ఇంక మిగతా టైం అది కూడా దేవుడి దగ్గరే సదిరేసుకున్నాను అనమాట. అన్నీ రెడీ చేసుకుని మా అత్తయ్య గారు రాగానే పులిహోర కూడా చేయపోయావా అన్నారు. నిజంగా పులిహోర చేసేదాన్నేనండి, దానికి కొంచెం టైం అవుతుంది. అందులోకి ముహూర్తం వచ్చి పదింటి దాకానే ఉన్నదంట. మా ఆంధ్రాలో ఎలా ఉంటుందంటే ముహూర్తం వైజు అలా అయిపోవాలనుకుంటారు, కానీ చాలామంది నూటికి తొంభై శాతం మంది డేలో ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఇంక మా అత్తయ్య గారు పది గంటల లోపు ఉందన్నారని చెప్పి నేనైతే పది గంటల లోపు కంప్లీట్ అయిపోవాలని చెప్పి అలా చేసుకున్నా. లేదంటే మా సైడ్ అయితే అసలు అలాంటి పట్టింపు ఏమి ఉండదన్నమాట. మన ప్రసాదాలు అవ్విన తర్వాత ఎప్పుడు అవితే అప్పుడే పూజ అయితే కంప్లీట్ చేసుకుంటాం. మా ఇంట్లో ఎప్పుడు కలసం పెట్టుకోలేదు వినాయకుల వారి దగ్గర. అయితే అత్తయ్య గారు కలసం కూడా పెట్టన్నారని చెప్పి కలసం అయితే పెట్టాను. మొన్నట్లాగే చాలా టైం పట్టేసిందండి కలసం మీద జాకెట్ ముక్కతోటి తయారు చేయాలి కదా. యూట్యూబ్ కూడా చూడలేదనమాట. ఒక పక్కన ఇవన్నీ చేసుకోవాలి అని కంగారుతోటి ట్రై చేశాను ట్రై చేశాను ట్రై చేశాను. చివరికి చాలా అంటే చాలా బాగా వచ్చారు అమ్మవారు. మొన్న పెట్టిన దాని మీద కన్నా ఇప్పుడు బాగా వచ్చారనిపించింది నాకు. సరేలే లేట్ అయితే అయింది కానీ మంచిగా అయితే చేశాను అమ్మవారిని అనిపించింది. చూశారు కదా ఎంత చక్కగా అయితే పూజ దగ్గర కనిపిస్తుందో, ఏదో తెలియని కాంతివంతంగా అయితే నాకు కనిపించిందండి పూజ దగ్గర. మంచి వైబ్ అయితే వచ్చింది. మీకు కూడా ఫోన్లో కనిపిస్తూ ఉండొచ్చు నాకు తెలిసి.
కలసం పెట్టేటప్పుడు కలసంలో కొంచెం పసుపు, గంధం, అక్షతలు, కుంకుమ, ఒక ఫ్లవరు, ఏదైనా ఒక కాయిన్ వేసుకుని కొబ్బరికాయ పెట్టి విగ్రహం కింద తయారు చేసుకోవాలి. నేను కొబ్బరికాయకి ఇంత చేశాను కానీ పసుపు రాసి బొట్టు పెట్టడం మర్చిపోయాను. తర్వాత అనుకుంటా గుర్తొచ్చి కొంచెం లైట్గా సైడ్ నుంచి పసుపు రాసి అయితే బొట్టు పెట్టాను.
అక్కడక్కడ కొంత వాయిస్ అయితే ఓన్గా వదిలేశాను, మీరు వింటారని. ఇంకా స్టార్ట్ చేసేద్దామా?
శ్రీరస్తు శ్రీ విఘ్నేశ్వరాయ నమః. శ్రీ సిద్ధి వినాయక వ్రతకల్పము. శ్రీ ముందుగా బొట్టు పెట్టుకుని దీపారాధన చేసి నమస్కరించుకుని దిగువ విధంగా ప్రార్థించుకోవాలి.
ప్రార్థన శ్లోకం శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. అయం ముహూర్తస్తు ముహూర్తోస్తు శ్లోకం తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే తేంగ్రియుగం స్మరామి. అయం ముహూర్తః సుముహూర్తోస్తు శ్లోకం లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం స్మరామి. అయం ముహూర్తః పరాభవః येషామిందీవర శ్యామో హృదయస్థో జనార్దనః ఆపద మమ హర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం భూయ శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సుముఖైశ్చ సుము సుముఖైశ్చక దంతశ్చ కపిలో గజకర్ణికః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిప ఆమి యః. కలశ పూజ. గంగే చ యమునే యమునే కృష్ణే గోదావరి సరస్వతి నర్మద సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. కలశోదకమును పూజా ద్రవ్యముల మీద, దైవం మీద, తవ మీద కొద్దిగా చిలకరించుకోవాలి. అనంతరం పసుపు గణపతిని పూజించాలి. ఆవాహనం. అత్రాగచ్చ జగద్వంచన సురరాజార్చితేశ్వర అనాథనాథ సర్వజ్ఞ గౌరీ గర్భ సముద్భవ శ్రీ గణాధిపతయే నమః. ఆవాహయామి సమర్పయామి.
మనకి కొన్ని నదులైతే ఉంటాయండి. ప్రతి నది దగ్గరికి మనం వెళ్ళి నీరైతే తీసుకురాలేం కదా, అందుకు కలసం మీద చెయ్యి వేసి నదుల పేర్లన్నింటినీ చదువుకోవాలి. అలాగే అమ్మవారిని, ఆవిడ యొక్క బిడ్డని ఈరోజు నేను పూజ చేసుకుంటున్నానమ్మా, ఇక్కడికి వచ్చి మీరు కొలువై ఉండండి అని మనం మనస్ఫూర్తిగా దండం పెట్టుకోవాలి. దానినే ఆవాహనం అంటారనమాట. ఇంకా ఆసనం విషయంకి వచ్చేటప్పటికి చాలామందికి చాలా రకాల పీటలు అయితే ఉంటాయి. ఇప్పుడు వెండి, సిల్వర్ కోటింగు, చెక్క పీటలు ఏమీ లేని వాళ్ళు చెక్క పీటలు వేసుకుంటారు. ఇప్పుడు నేను కూడా చెక్క పీట వేశాను. అయితే మనం పూజలో దేవుళ్ళని ఆవాహనం చేసిన తర్వాత మా పూజలో మీరు కూర్చోండి అని చెప్పే ముందు మనం ఇదే బంగారు మయం అనుకుని పీట అనుకోండి అమ్మ, రత్నాలు, కెంపులు, పగడాలు, వజ్రాలు, కెంపులు వీటన్నింటితో పొదిగిన బంగారు సింహాసనం అని మీరు ఆసీనుల కండని మనమైతే స్మరించుకోవాలి. తర్వాత చాలామందికి తెలియదండి, నాకే తెలియదు సరిగాని, బుక్లో కొన్ని కొన్ని వాటిల్లో ఉండదనమాట. ఉద్ధరణతో అయితే స్వామివారికి వాటర్ని చూపించాలి మనం.
మధుపర్కం ద దధిక్షీర సమాయుక్తం మధ్వాజ్యేన సమన్వితం మధుపర్కం గృహాణేదం గజవక్త్ర నమోస్తుతే. శ్రీ మహాగణాధిపతయే నమః. మధుపర్కం సమర్పయామి. పెరుగు, తేనె, నెయ్యి, నీరు, పంచదార వీటిని మధుపర్కం అంటారు.
పంచామృత స్నానం స్నానం పంచామృతైర్దేవ గృహాణ గణనాయక అనాథనాథ సర్వజ్ఞ గీర్వాణ గణపూజిత శ్రీ గణాధిపతయే నమః. పంచామృత స్నానం సమర్పయామి. ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, తేనె, పంచదార వీటిని పంచామృతం అంటారు. మన దగ్గర పంచామృతాలు, మధుపర్కం ఇలాంటివన్నీ రెడీ చేసుకోకపోయినా, లేదంటే మన దగ్గర లేకపోయినా అవి వచ్చినప్పుడల్లా మనం స్వామివారికి వాటర్ తోటి మనం నివేదన చేస్తే సరిపోతుందండి. అయ్యో మన దగ్గర లేవే అని అసలు ఫీల్ అవ్వాల్సిన పనే లేదనమాట. నేను లాస్ట్ ఇయర్ ఇక్కడే ఉన్నాను, ఇక్కడే పూజ చేసుకున్నాను కూడా. కానీ ఆ విషయం మర్చిపోయాము అత్తయ్య గారు నేను కూడా. ముందు నుంచి పుస్తకం కూడా దొరకలేదండి. వాన అనమాట, పూజ జరుగుతుంది, అసలు వాన అంటే బీభత్సమైన వాన వస్తుంది బయట. బుక్ అయితే లేదు, అన్నీ రెడీ అయిపోయిన తర్వాత పుస్తకం లేదు. ఇంకా మాకు కొంచెం ఈ పక్క సందులో అయితే ఉంటుంది షాపు. ఇంకా ఆ వానలోనే నేను కూడా తడుచుకుంటూ వెళ్ళి మళ్ళీ డ్రెస్ అది వేసుకుని మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ అప్పుడు మళ్ళీ నేను చీర అది కట్టుకుని ఇలా పూజలో కూర్చోవడం ఇంకా లేట్ అయింది. కానీ లేదంటే నా పూజ ఇంకా పెందరకడ అయిపోను అనమాట. అంతకు ముందే ఒకసారి వెళ్ళాను, దేనికంటే మేము అన్నీ తీసుకొచ్చాం కానీ నైట్ అరటిపళ్ళు మర్చిపోలేదండి. అసలు మేము వచ్చిన ఏరియాలో అసలు ఎక్కడ కూడా అరటిపళ్ళు లేవన్నమాట. ఇంకా వాటిని తీసుకురాలేదు. మా మరిది గారు బ్లింకిట్లో ఆర్డర్ పెడతానన్నారు కానీ మళ్ళీ అవి ఎలా వస్తాయో ఏంటో, వచ్చాక నచ్చకపోతే మళ్ళీ రిటర్న్ పెట్టాలంటే అదో తతంగం, ఎందుకు వచ్చిందిలే అని చెప్పేసి మళ్ళీ అప్పటికప్పుడు మళ్ళీ నేను వెళ్ళి తెచ్చుకున్నాను అనమాట.
వర్షమేమో వాళ్ళు కూడా విసిగిపోయారు, ఏదన్నా అడుగుతుంటే చిరాకు పడిపోతున్నారు అనమాట. నేను నిన్న నైట్ వెళ్ళిందైతే పాలవెల్లి కోసం వెళ్ళాను. నిన్న పాలవెల్లి కోసం వెళ్ళినప్పుడు ఎంతమందిని అడిగానోనండి, పాలవెల్లి అంటే ఏంటి అని అడుగుతున్నారు. బహుశా ఇక్కడ పాలవెల్లి పెట్టుకోరేమో. నేను కూడా చాలా చోట్ల చూశాను. ఇప్పుడు వాయిస్ ఓవర్ అంటే ఇప్పుడు ఇస్తున్నాను కానీ టూ డేస్ నుంచి అయితే ఇక్కడ వినాయక చవితి మొత్తం ఎక్కడ పడితే అక్కడ విగ్రహాలు పెడతారు కదా, ఎక్కడ కూడా పాలవెల్లి అయితే లేదనమాట. ఇంకా మా ఊర్లో అయితే సెంటర్లో కూడా ఎక్కడ నిలబెట్టినా కూడా పాలవెల్లి అయితే ఖచ్చితంగా కడతారు. ఇక్కడ ఏ వినాయకుడి విగ్రహానికి కూడా పాలవెల్లి లేదు. నాకు తెలిసి బహుశా అమ్మరనుకుంటా. నిజంగా పాలవెల్లి కోసమే నేను చాలా చోట్లయితే తిరిగాను, చాలా మందిని అడిగాను. ఒకళ్ళు ఇద్దరు అక్కడ ఉంటుంది అక్కడ ఉంటుంది అని చెప్పడం తప్ప నాకు
కరెక్ట్గా ఎక్కడా దొరకలేదు. ఇంకా మేము కొబ్బరికాయలు తీసుకోవడానికి వెళ్ళే దగ్గర అక్కడ అమ్ముతున్నారనమాట. అమ్మయ్య అనుకున్నాను, ఇంకా అక్కడ మాత్రం తీసుకున్నానండి. చాలా హ్యాపీ అనిపించింది. అదొక నిండుదనం పాలవెల్లి కట్టుకుంటే. కాకపోతే ఫ్రూట్స్ మా అత్తయ్య గారు తీసుకొచ్చారు కానీ వాటికి ఇలా తొడిమెలు లేవన్నమాట. ఇంకా అందుకే కొన్ని వాటిని కింద పెట్టుకుని జస్ట్ జొన్న పొత్తులు, వెలగపండు, వెలగపళ్ళు కూడా ఇక్కడ ఎక్కడా అమ్మట్లేదండి. మరి మా అత్తయ్య గారు ఎక్కడి నుంచి తీసుకొచ్చారో కానీ ఒకే ఒక్క వెలగపండు పెద్దదనమాట. దాన్ని కట్టుకుని నేను సింపుల్గా అలంకరించుకున్నా.
ఇంకా దేవుడికి వేసే పత్రి ఉంటుంది కదా, ఇరవై ఒక్క రకాల పత్రి. అయితే మనకి ఆ ఇరవై ఒక్క రకాల పత్రి దొరక్కపోగా ఇక్కడెక్కడ ఏంటంటే పిచ్చి పిచ్చి అన్నీ అమ్ముతున్నారండి.
పత్రం సమర్పయామి. వటవే నమః దాడిమి పత్రం సమర్పయామి. సర్వేశ్వరాయ నమః దేవదారు పత్రం సమర్పయామి.
నిజంగా ఒకవేళ మాకు పత్రి లేదనుకో మా ఇంటి దగ్గర దొరికే పూల మొక్కల్లో ఆకులు తీసుకొచ్చే వాళ్ళము.
ఫాలచంద్రాయ నమః మరువక పత్రం సమర్పయామి. హేరంబాయ నమః సింధూర సింధువార పత్రం సమర్పయామి.
కానీ ఇక్కడ అలా కాదు, ఏంటంటో పిచ్చి పిచ్చి అన్నీ అమ్మారనమాట.
శూర్పకర్ణాయ నమః జాతి పత్రం సమర్పయామి.
కనీసం జాజి పత్రం కూడా లేదు ఇందులో.
సురాగ్రజాయ నమః గండకీ పత్రం సమర్పయామి.
ఇంక సరేలే మనకి కొన్ని అయితే మంచి తీసుకుని నేను సపరేట్ చేసుకుని పెట్టుకున్నాను.
విభవక్త్రాయ నమః సమీపత్రం పూజయామి.
మనకు ఒకవేళ అవి ఏం దొరకలేదనుకోండి, మనం అక్షింతలు వేసుకుంటూనే మనం ఇరవై ఒక్క పత్రాన్ని చదువుకోవచ్చు.
వినాయకాయ నమః అశ్వత్థపత్రం సమర్పయామి. సురసేవితాయ నమః అర్జునపత్రం సమర్పయామి.
ఇక నేను అష్టోత్తరాలు అయితే పెట్టుకున్నా, కంపల్సరీగా మిస్ అవ్వకుండా చదువుకోండి.
శ్రీ వినాయక అష్టోత్తర శతనామావళి. ఓం గజాననాయ నమః. ఓం గజాధ్యక్షాయ నమ గణాధ్యక్షాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం వినాయకాయ నమః. ఓం ద్వై ద్వైమాతురాయ నమః. ఓం ద్వీపముఖాయ నమః. ఓం ప్రముఖాయ నమః. ఓం సుముఖాయ నమః. ఓం కృతినే నమః. ఓం సుప్రదీపాయ నమః. ఓం సుఖనదయే నమః. ఓం సురాధ్యక్షాయ నమః. ఓం సురారిఘ్నే నమః. ఓం మహాగణాధిపతయే నమః. ఓం మాన్యాయ నమః. ఓం మహాబలాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం లంబజఠరాయ నమః. ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ వరసిద్ధి వినాయక స్వామినే నమః. నైవేద్యం సుగంధాన్ సుకృతాన్ చైవ మోదకాన్ ఘృతపాచితాన్ నైవేద్యం గృహ్యతాం దేవ చణన్ముద్గైః ప్రకల్పితాన్ భక్ష్యం భోజ్యం చ లేహ్యం చ చోష్యం పానీయమేవ చ ఇదం గృహాణ నైవేద్యం మయా దత్తం వినాయక శ్రీ గణాధిపతయే నమః. మహానైవేద్యం సమర్పయామి. నివేదించే పదార్థములపై నీటిని చల్లవలెను.
మనం చేసి పెట్టుకున్న ప్రసాదం ముందుగా అక్కడ సిద్ధం చేసుకున్న మనం ఎప్పుడైతే చదువుతామో అప్పుడే నైవేద్యాన్ని సమర్పించాలన్నమాట. ఇక్కడ మారేడు పండు ఒకటి మిస్ అయిందండి నాకు. మారేడు పళ్ళు నేను పెద్ద తిరుపతి వెళ్ళాను అనమాట. పెద్ద తిరుపతి వెళ్ళినప్పుడు అక్కడ ఎన్ని చెట్లు ఉన్నాయో మారేడు పండు చెట్లు. మా ఆంధ్రలో కూడా చాలా అమ్ముతారు. ఈ వినాయక చవితికి ఒక పెద్ద తీర్థంలాగే ఉంటుంది. ఒకసారి అయితే హారతి ఇచ్చుకోవాలన్నమాట. మధ్యలోని మధ్యలో హారతి ఒక్కసారి ఇచ్చుకోవాలి. అలాగే ఆత్మ ప్రదక్షిణ నమస్కారం అన్నప్పుడు మనకి మనంగా దేవుడి దగ్గర నుంచున్న చోటనే మనం ఒకసారి పూజలో కూర్చున్నామంటే మళ్ళీ లేవకూడదు. కానీ ఎప్పుడైతే ఆత్మ ప్రదక్షిణ సమర్పయామి అని వస్తుందో అప్పుడు మనం మూడు సార్లు అయితే తిరగాల్సి ఉంటుందన్నమాట. దానికైతే లెక్క అయితే ఉండదు, లేవచ్చు, కూర్చోవచ్చు. మళ్ళీ నా యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా హారతి అయితే ఇస్తున్నాను. సాదరంగా మనస్ఫూర్తిగా అయితే తీసుకోండి. నేను ఇప్పుడే కాదండి, ఎప్పుడు కూడా పెద్దగా రెడీ అవ్వడానికి టైం కుదరదు నాకు, రెడీ అవ్వను కూడా. ముందు ముందు ఎప్పుడైనా చూడాలి. ఇప్పుడు మీకైతే ఇలాగే కనిపిస్తున్నాను.
క్షమాపణం. యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మ పాప సంభవ త్రాహి మాం కృపయా దేవ గర శరణాగత వత్సల అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష గణాధిప. శ్రీ మహాగణాధిపతయే నమః. ఆత్మ ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి.
ఇక్కడ మన పాపాలు తప్పులు ఏమైనా ఉంటే క్షమించమని మన శిరస్సుని నేలకు ఆనించి అంటే పాదాలకి నమస్కరిస్తున్నట్టుగా దండం అయితే పెట్టుకోవాలి. ఇక్కడ వ్రతకథ అయితే మొదలవుతుందండి, వినండి కాసేపు.
శ్రీ వినాయక వ్రతకథ.
శ్రీ మదఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన భగవంతుని సృష్టి విశేషమగు భారతదేశంలో చాలా కాలమునకు పూర్వం చంద్రవంశానికి చెందిన ధర్మరాజు అనే రాజా రాజాజ్ఞ ధర్మరాజు అనే రాజు జ్ఞాతుల వలన రాజు జ్ఞాతుల వలన సిరి సంపదలన్నీ పోగొట్టుకుని భార్యతోనూ నలుగురు తమ్ములతోనూ కలిసి వనవాసం చేయుచు ఒకనాడు నైమిశారణ్యమునకు వెళ్ళాడు. అక్కడ శౌనకాది ఋషి ప్రముఖులకు అనేకానేక పురాణ రహస్యాలను బోధించుచున్న సూత మహామునిని దర్శించి నమస్కరించి, అయ్యా, మేము మా దాయాదులచే దగా చేయబడి ధన కనక వస్తు వాహన రాజ్యాధికారములన్నింటినీ పోగొట్టుకుని ఉన్నాము. ఈ కష్టములన్నీ గడిచి మా రాజ్య వైభవములు మరలా మాకు లభించుటకు గాను ఏదైనా సులభమైన వ్రతాన్ని ఉపదేశించండి అని ప్రార్థించగా సూతుడు అతనికి వినాయక వ్రతం చెయ్యి అని ఆదేశించి ఇలా చెప్పసాగాడు. ధర్మరాజా, ఒకానొక సందర్భంలో శ్రీ కుమారస్వామి కైలాసవాసి అయిన పరమశివుణ్ణి సందర్శించి, తండ్రి, మానవులు ఏ వ్రతం చేయడం వలన సమస్తమైన విద్య విజయ వైభవాలను పుత్ర పౌత్రాదిగా వంశవృద్ధిని పొంది అన్ని కోరికలు తీరిన వారే సకల సుఖ సౌభాగ్యాలను పొందుతారో అటువంటి వ్రతాన్ని చెప్పవలసింది అని కోరాడు. అందుకు సమాధానంగా శివుడు, నాయనా కుమారస్వామి, సర్వ సంపత్కరము ఉత్తమము ఆయుష్కామార్థ సిద్ధి ప్రదము అయిన వినాయక వ్రతమనే ఒకటున్నది. దీనిని భాద్రపద శుద్ధ చవితి నాడు ఆచరించాలి. ఆ రోజు ప్రాతకాలమే నిద్రలేచి స్నానం చేసి శుచిర్భూతుడై నిత్యకర్మలు నెరవేర్చుకుని తమ శక్తి మేరకు బంగారంతో గాని వెండితో గాని లేదా కనీసం మట్టితో గాని విఘ్నేశ్వరుడి బొమ్మను చేసి తమ ఇంటికి ఉత్తర దిక్కులో వడ్లు గాని బియ్యం గాని పోసి మండపాన్ని నిర్మించి అష్టదళ పద్మాన్ని ఏర్పరిచి గణేశ్వర ప్రతిమను ప్రతిష్ఠించి శ్వేత గంధాక్షత పుష్ప పుష్ప పుష్పపత్రాదులతో పూజించి ధూపదీపాలను వెలగ నేరేడు చెరకు మొదలైన ఫలములను. శ్రీ వినాయకుడు చంద్రుని శపించుట. శ్రీ వినాయకుని జన్మదినమైన ఒకానొక భాద్రపద శుద్ధ చవితి నాడు కైలాసంలో కుబ్జరూపధరుడై విఘ్నేశ్వరుడు ఆనంద తాండవం చేస్తూ ఉండగా అక్కడే ఉన్న చంద్రుడు అది చూసి అపహాస్యం చేశాడు. అందుకు కోపించిన వినాయకుడు, ఓరి చవితి చంద్రుడా, ఈ రోజు నుంచి నిన్ను చూసిన వాళ్ళందరూ నీలాప నిందల పాలై పాలైపోదురుగాక అని శపించాడు. అనంతరం చంద్రుడు దేవతలు కలిసి ప్రార్థించిన మీదట భాద్రపద శుద్ధ నా శుద్ధ చవితి నా జన్మదినం నాడు శివుడు కుమారస్వామికి చెప్పిన విధంగా నన్ను పూజించి ఈ కథ చెప్తూ చదువుకొని అక్షతల్ని ధరించిన వారు త్వరలోనే అపవాదుల నుండి బయటపడి అన్ని విధాలైన సుఖ సంపత్ సౌభాగ్యాలను పొందుతారని వరమిచ్చాడు. ఆ సంగతి తెలిసి కూడా నేను గత వినాయక చవితి నాడు ఆయనను పూజించకుండానే ఆ రాత్రి పాలకుండలో చంద్రుడి ప్రతిబింబం చూడవ చూడడం వల్లనే ఈ అపనింద పడ్డాను. బలరాముడు తక్షణమే శ్రీకృష్ణుడి చేత వినాయకుడి వ్రతం చేయించాడు. వ్రతం చేసుకుని కథాక్షతను ధరించి కృష్ణుడు తన అపనిందను మాపుకునేందుకు గాను బయలుదేరాడు.
ధర్మరాజా, నువ్వు ఈ వ్రతం చేసి నీ శత్రువులను గెలిచి మరలా రాజ్యాన్ని పొందు. సమస్త బ్రహ్మ, క్షత్రియ, వైశ్య, శూద్రాదులు కూడా ఈ వ్రతాన్ని యథావిధిగా ఆచరించి శ్రీ గణపతి అనుగ్రహం చేత సకల అష్టైశ్వర్యాలను పొందుదురుగాక అని సూతుడు చెప్పగా విని ధర్మరాజు వ్రతం చేసి కష్టములు తీరి శత్రువులను గెలిచి రాజ్యాన్ని సంపాదించుకుని మహారాజుగా పట్టాభిషిక్తుడయ్యాడు. శ్రీ వినాయక వ్రత కథ సంపూర్ణం.
ఏదో నాకు వచ్చినట్టు నాకు తెలిసినట్టుగా అయితే పూజ చేసుకున్నాను. ఈ వీడియోలో మీకు ఏదన్నా లోపం కనిపించినా క్షమించండి. తెలియని తప్పు ఏమన్నా చేస్తే కమెంట్ అయితే చేయండి. ఇక్కడ నేను కొబ్బరికాయ కొట్టి హారతి ఇచ్చేసుకున్నాను. మనం ఎంత పెద్దగా చేసుకున్నా ఎంత బాగా రెడీ చేసినా కూడా ఎక్కడో దగ్గర ఏదో ఒకటి మర్చిపోయే ఉంటాము. మనం ఎంత బాగా పూజ చేసుకున్నా ఎక్కడో దగ్గర ఏదో ఒకటి మిస్ అయ్యింది అన్న భావన వస్తుంది. అలా వచ్చినప్పుడు మనం ఖచ్చితంగా దండం పెట్టుకుని, తండ్రి నేను ఈ పూజలో ఏమన్నా లోటు చేసినా ఏదన్నా తప్పిదం చేసినా నన్ను క్షమించు అని దండం అయితే పెట్టుకోవాలి. నేను ఇక్కడ కొబ్బరికాయ కొట్టుకుని మళ్ళీ ఇంకొకసారి హారతి ఇచ్చుకుని దీపం ధూపం అయితే వేసుకున్నాను అనమాట. ఇంక ఈ వీడియో ఇక్కడితో ఆగిపోతుందండి. మీ అందరికీ కూడా మరొకసారి వినాయక చవితి శుభాకాంక్షలు. మీ అందరి జీవితాల్లో కూడా ఆ వినాయకుడు ఎప్పుడూ కూడా విఘ్నాలను తొలగించి మంచి జీవితాన్ని అయితే ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన వీడియో నచ్చిందా? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మన ఛానల్కి లైక్స్ తక్కువగా వస్తాయండి, షార్ట్స్ అయినా సరే లాంగ్ వీడియోస్ అయినా సరే. మీరు తప్పకుండా ఒక లైక్ అయితే చేసి వెళ్ళండి. ఈరోజు మధ్యాహ్నం భోజనంలోకి అయితే పప్పు అయితే వండాను. అందులోకి మా వారు అప్పడాలు కూడా తీసుకొచ్చారనమాట. ఆ వీడియోని నేను షార్ట్ వీడియోగా అయితే అప్లోడ్ చేస్తాను, దానిని కూడా మీరు ఒకసారి చూసేయండి. ఇక్కడ ప్రసాదాలు తింటున్నప్పుడు శరణం చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. నేను శరణం చేసేటప్పుడు బెల్లం చితక కొట్టేటప్పుడు చాలా చిరాకు వచ్చింది. అసలు ఎంత గట్టిగా కొట్టినా సరే రాలేదు. ఇంకా గడ్డపల్లంగా వేసేసి అది కరిగిన తర్వాత తీసాను అనమాట. కానీ ప్రసాదం మాత్రం చాలా బాగా వచ్చిందండి. ఇంక ఇదిగోండి మా బజ్జ వినాయకుడిని దగ్గర నుంచి చూసేసి దండం పెట్టుకుని వెళ్ళండి. జై బోలో గణేష్ మహారాజ్కి జై.